అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై నందవ్రజశ్రేణిపై పరగంగల్గు భవత్కృపారసము నాపై కొంతరానిమ్ము కృష్ణ జగదీశ భక్త ప్రియా. అదిగో అప్పుడే గుడిలోని బొమ్మల వలె కూర్చుని పురాణ ప్రాణం పురాణం ప్రారంభించినారు.
అన్నయ్య, ఎన్నియో పద్యములు కాలేదన్నయ్య, ఇదిగో ఇప్పుడే ప్రారంభించాం. అయినా నేడింత ఆలస్యమైనదేమన్నయ్య?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదునమ్మా?
అన్నయ్య ఏమిటదన్నయ్య?
పురాణ శ్రవణమునకై పై పంచను భుజముపై వేసుకుని నావాలోకి వచ్చింది కదా, ఆ పడమటింటి నుంచి పుసుక్కున మీ వదిన తుమ్మినది.
వేసుకుని వచ్చింది కదా, ఆ ఆ
అత్తకి వెనక తుమ్ము ముందునకు మంచిదే కదా అని అందురని గుండె దిటుకు చేసుకొని వీధి గుమ్మములోనికి వచ్చింది కదా,
మంచిదే కదా,
వచ్చితిరిగా.
నల్ల పెళ్లి ఎదురైనది.
రామ రామ.
ఆ పట్టున గిర్రున వెనక్కి తిరిగి లోనికి అరిగి మీ వదినను రెండు తిట్టి
తిరిగి అరిగి అయ్యో
సరేలే, చూచావా అన్నగారు
పై పంచను దండముపై వేసి చాపపై ఇంచుకసేపు విశ్రమించితిని. మరలా తిరిగి ప్రయాణమై వీధి గుమ్మములోనికి వచ్చింది కదా.
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమా ఏమి?
నంబి నాంచారమ్మ కొత్త కుండ చేత పట్టుకొని చక్కగా ఎదురు వచ్చినది.
నారాయణ నారాయణ.
ఆ పాటున నాకు కోపం వచ్చినది.
అయ్యో,
కానీ రెండు దుశ్శకునములు ఒక శిష్యగుణముతో సమానమన్న పెద్దల నానుడి గుర్తుకు వచ్చి హరినామస్మరణ చేసుకొనుచు చక్కగా బజారులోనికి వచ్చి తిని.
కానీ ఆ ఆ ఆ
చాలా మంచి పని చేసింది మిత్రమా.
కానీ మిత్రమా, దుశ్శకున ఫలితము ఊరకనే పోవునా, ఏటి కడకొచ్చుసరికి నా నావవాడు మాయమైనాడు.
అదేమిటన్నయ్య? అయ్యో
మన పడవాడు అక్కడే ఉండవలేము కదా రాజు.
అయినా మిత్రమా మీ నాయనగారి పట్టణమంతయు విడిచి ఏటికి ఇవాళ ఈ కాపురం ఎందుకు పెట్టిరో కానీ రోజు వచ్చిపోవు మా వంటి వారులకు బహు కష్టముగా ఉన్నదయ్యా.
మిత్రమా మిత్రమా, అది వాస్తవమేననుకో.
అంత గొంతు పగులునట్టుగా పిక్కరగా ఆరవగా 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 నావవాడు ఏ కళ్ళు బాక నుండి కూడిపడి నన్ను
ఆ.
మన వాడు గట్టివాడే.
ఈ వలవడ వేసినాడు.
చాలా సంతోషం బావగారు.
కానీ దుశ్శకన ఫలితము ఊరకనే పోవునా, దయ్యము వలె మరలా ఇచ్చట ప్రత్యక్షమైనది.
కానీ అయ్యయ్యో మరల
రామరామ, మన ఇంట్లోనా దుశ్చక్ర ఫలమా?
ఇచ్చటనా?
అదెట్లు మిత్రమా?
ఏమున్నది, వినవలసిన పురాణము కొంత వికలమైపోయింది.
మిత్రమా, తమరికి పురాణము పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైంది మిత్రమా. మిత్రమా, తమరు వినవలసిన పురాణ కాలక్షేపం మేము మించిపోలేదు సుమా. నిన్నటి పతివ్రతా ధర్మఘట్టములోనే ఉన్నాము.
అవును.
ఏది పతివ్రత ఘట్టము? అది ఏ నాకు కావలసినది. అది మించిపోయినందుకే నాకు ఈ వ్యాకులత.
ఆహా ఆహా మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నది మిత్రమా.
ఏమిటో?
తమరు పురుషాగ్రేసరులు కదా నిస్సందేహంగా. మరి పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము, వాటి పట్ల తమరికంత పామరమేలనా
ఓ ఎర్రివాడా, ఈ ధర్మశాస్త్రములు ధర్మ సందేహములు పురాణ ప్రవచనములు నా కొరకు అనుకుంటివా?
మిత్రమా? మరి
కాదు కాదు, మా ఇంటి దానికి వినిపించుట కొరకు.
అదిగో మా వదిన గారి కోసం,
ప్రపంచంలో ఎవరు ధర్మసూత్రములు
అమ్మాయి చదువుకోలేదా?
మా వదిన గారి
శాస్త్రములు విన్నను అవి పరులకు ఉపదేశించుట కొరకే కదా.
అందుకే.
అవునవును, అన్నగారు చాలా తొందరగా ఉన్నారు.
ఆ
పురాణ
అమ్మాయి, మీ ఆయన మాటలు తీరికగా వినవచ్చు, పురాణం కానివ్వు.
అలాగే అన్నయ్య. అన్నయ్య ఇదిగో చదువుతున్నాను అన్నయ్య. ధనీ అధనుడు రూపసి యొప్పనివాడు వివేకి మూఢభావుండు అరోగుండు అనగతి రోగుడనగా అంగణపతి పాటింపవలయు కామధ్వంసీ కామధ్వంసీ.
వహ్వా వహ్వా వహ్వా, ఏమి పద్యము, వరహాలకు ఎత్తుకు ఎత్తైన పద్యము మిత్రమా.
అవునవును మిత్రమా, మిత్రమా,
మిత్రమా, పద్యము నెమ్మది నెమ్మదిగా వల్లి వేషదులు గాని ఆ పద్య భావము మాత్రము ఇప్పుడే ఇక్కడే అరప అరటి పండు ఒలిచినట్టుగా ఒలిచి అర్థము చెప్పవయ్యా.
భావము చెప్పమందిరా మిత్రమా.
ఆ
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము. వింటున్నావా రాధ?
వింటున్నాను స్వామి.
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము.
ఓహో
మిత్రమా, వివేకవంతుడు కానిమ్ము, మూఢభావుండు కానిమ్ము. వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో పూజించవలయునని దీని భావము.
ఏమి పద్యము, ఏమి పద్యము! మహానుభావుడు కవి బ్రహ్మ తిక్కన సోమయాజి గారు ఎంత గొప్పగా చెప్పినాడు అని.
అవును.
ఆ ఇప్పుడు అతడు బతికి ఉండిన పడదోసి పట్టడు పంచదార అతని నోటిలో కూరేదను. ఆ మిత్రమా, ఈ పద్యమును నా భార్యకు వినిపించి భావము విడమరిచి చెప్పి నచ్చో ఇక దాని నోరు మరి ఇక లేవదు. లేకున్నా మా ఇంటి ఎదురుగానున్న వ్యాపారి పంతులు మూడో పెండ్లి పెండ్లాము
వదిన
రామ రామ
కంటే కాసుల పేరు వడ్డాణము అవేవో వాటి పేర్లు నాకు తెలియవు కానీ పై నుండి కింద దాకా నగలు వేసుకుని బురాకి బొమ్మ వాలే వీధి గుమ్మంలో నిలబడ్డప్పుడల్లా ఆ పిల్లని నాకు చూపి మా ఇంటిది నన్ను అని ఆ విధముగా దిగవేయలేకపోయింది నన్ను అనడి ఆ మాటలు, ఆ దెప్పుళ్ళు, మూతి విరుపులు, ముక్కు విరుపులు ఏమని చెప్పుదును మిత్రమా. ఆ మిత్రమా, అది నువ్వు కాక నా భార్య నన్ను పెళ్లిలోనే చూసి అసహ్యపడినదట. నాడు పల్లకీలో తల వంచుకొని కూర్చున్నది తొమ్మిది శాతము అందుకేనట. పైగా నావి గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలట, నేను మాట్లాడిన పొడుము గంపట, నేను మాట్లాడుతున్నతో తుంబర తుఫానుట.
అయ్యో అన్నయ్య, ఇవన్నీ మా వదిన గారు అనంటారా?
ఆ మిత్రమా, ఈ పద్యము తీసుకుని పోయి మా ఇంటి దానికి వినిపించి భావము విడమర్చి చెప్పితేనా ఇక దాని నోరు మరి లేవదు ఇంకా.
మిత్రమా,
అన్నయ్య అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నదే కదా.
అది అలా అడుగు, అలా అడుగు.
అదే వచ్చిన తిప్పలమ్మా, అందుకునే దానికింత అదిరిపాటు.
ఏమిటి
అమ్మాయి, ఈనాటి ఆడములు ఆడములు కారు అంటే నమ్ము, మర్యాదలు మంట కలిసినవి, కట్టుబాటులు కాలిపోయినవి, పనిపాట్లు బదలు కలిసినవి. ఏమమ్మా ఏమి చెప్పుదును, రచ్చకెక్కిన రాద్ధాంతములు సిద్ధాంతములు. అమ్మాయి, ఇదే విధముగా కొంతకాలము గడిచినచో
అన్నయ్య,
గడిచినచో
మా వంటి వారి నోట మన్ను మాత్రమే.
అయ్యయ్యో
రామ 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 రామ.
అబ్బాయి బిరవమంగళ
నాయనగారు ఎవరైనా ఈ పూట స్వయంగా వచ్చి పిలిచినారు. లోనికేకి చూసి వచ్చేదను.
అన్నయ్య, మామగారు నేడెందుకో స్వయంగా వచ్చి పిలిచినారు?
అమ్మాయి, మన పురాణము మంట కలుపుటకు ఇదంతయు పొద్దున నాకు ఎదురుపడ్డ దుశ్శకున ఫలితములు.
అయ్యో, అదేమి కాదు, అట్లేం కాదులే అన్నయ్య.
ఆ కాదు కాదమ్మాయి, చెడు శకునము చెడు కలయును చెడు హయమును చెడు గ్రహంబు చెడు పొత్తము చెడు స్నేహము తమ చెడుతనము చూపకుండగా చెందవు తృప్తి. ఆ
లేదులే అన్నయ్య, అదిగో వచ్చుతూనే ఉన్నారు. స్వామి,
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసిమ్ము, శీఘ్రముగా కార్యస్థానమునకు పోవలసి ఉన్నది.
ఏమిటి తొందర స్వామి?
మిత్రమా మిత్రమా, ఇప్పుడే అంత తొందర ఏమొచ్చినదయ్యా? ఇంకా నువ్వు భోజన ఆయాసము తీరలేదు, ఇంకా నువ్వు సూర్యుడు అస్తమించలేదు, అప్పట్లోనే ఇంత తొందర ఏమయ్యా?
మరి ఏమీ లేదు మిత్రమా, నేటి నుండి నాయనగారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన విడిచి వారు విశ్రాంతి గైకొన నిశ్చయించినారు. ముందు వర్జమున్నందున శీఘ్రమే రమ్మని ఆజ్ఞాపించినారు. నీవు లోనికి నా ప్రయాణం ఏర్పాటు చేయము రాధ.
నాథ, అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలుగునేమో కదా స్వామి.
అట్లే ఉన్నది కానీ నాయనగారికి విశ్రాంతి కల్పించిన నిమిత్తము తల ఎక్కువ తలుచుకున్నాను. నీవు లోనికి ఎగిన ప్రయాణం ఏర్పాటు చూడుము రాధ. మిత్రమా మిత్రమా, ఇటువంటి సుదినము ప్రతి పురుషులకు తప్పక వచ్చి తీరవలసినది.
మిత్రమా,
ఎటులందువేమి, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా. ఆ పుత్రుని కనుగొని జనులు పొగుడుచుండ నాడు కలుగురా సుమతి అని ప్రాయము వచ్చినాత ప్రాయము వచ్చినాత గృహ భారము మోపురదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమే బండు చేకూరల్ చేయురో. వాడే వాడే పుత్రుడని చెప్పగా చెల్లును. మిత్రమా, ఆ పుత్రుడు వార్ధకంబున వార్ధకంబున స్వీయత్తనో భవ ప్రతతి చేత సపర్యలు కాచును ఆతడే. మిత్రమా, ఆ ఆ ఆ.
మిత్రమా, అటులైన నా చిన్నతనమున నేను యథాశక్తిగా మా తండ్రి గారికి శ్రమ తగ్గించిన.
మిత్రమా, ఆహా ఆహా, ధన్యమైనది మిత్రమా నీ జీవితము. ఎటులా?
ఇట్లాంటివేని చిన్నప్పుడు వారు పొడుము చేసుకొని పొడుము గుండ్లను పగలగొట్టి ఆ వారికి పొడుము చేసుకొని బాధ తప్పించినారు.
రామరామ. ప్రథమం,
ఆ ఆ తదుపరి కొల్లాయి గడ్డలను చించి గోచీలుగా చీల్చి రోజును పులుముకొని అవస్థ నివారించినాను.
ద్వితీయం,
తృతీయమేమనగా ఆ మా ఇంట ఉన్న పంచాంగములను చించి గాలిపటములు కట్టి ఊరిలోని వారందరికీ ముహూర్తములు పెట్టు బాధ తప్పించినాను.
రామరామ. కృష్ణ కృష్ణ. ముచ్చటగా మూడు వసతులు కల్పించావా నాయన?
ఆ అయిపోయినవి. అది కాదు కానీ మిత్రమా, వెలది వెలందిని మర్గి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధముగా
ఏమిటో? రామ రామ.
సతతమ్ము వ్యాపార చింతదగిలి
వ్యాపార చింతగలి.
మన పురాణ ప్రమేయమే మరిపెదేమో.
అయ్యయ్యో మిత్రమా, ఎంత మాట అన్నావు మిత్రమా. అవ్వా, వెల వెలందిని వరకు దుర్విటుడు తన ధర్మపత్ని రోసిన విధముగా మన పురాణ కాలక్షేపం వరకు భంగము కల్పించునా మిత్రమా? అతల ఎన్నటికీ జరగనేరదు మిత్రమా. చూడు, ఈ చరాచర జగత్తులో కోటాన కోట్ల జీవరాశులు భుక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబించుతున్నవి కదా. అందు మంచి మార్గమును ఎంచుకొని మనమును అనుసరించవలైన మిత్రమా. కుమరపురువు చూడు ఎంత చిన్నదో. కుమరపురువు కుమరపురువు పంకమున కృమరుచూ అయినప్పటికీ మలినంబున్ మేనా లేసంబును అంతకుండగంచాత్పున. అటులనే లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు
కృతంకరమందున తదీయ వాసన క్రమ్ముకునందని అవియు కాదే వివేకమనంగ
మిత్రమా. ఆ చందమున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయమునకు మార్చుకుందాము. తమరికి సమ్మతమే కదా?
అట్లయినా మరీ మంచిది. మరి పోయిందమ్మా.
అటులనే మిత్రమా, నేను నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుతున్న శుభ సందర్భమున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయమునకు మార్చుకొనుచున్న శుభ సందర్భమున ఆ లీలా మానుష విగ్రహుణ్ణి, ఆ వేణుగోపాల స్వామిని మనసారా ధ్యానించుకుందాము మిత్రమా. గోపాల
ఆ
రావేలా దర్శనమీయవదేల దర్శనమీయవదేల గోపాల
రావేలా
దర్శనమీయవదేల
నీ
దర్శనమీయవదేల. మాధవ గోపాల గోవింద లీలా మానుష విగ్రహ సచ్చిదానంద స్వరూప
యదుకుల భూషణ గోపాల
నీ మృదు మోహన మురళీరవళి, మోహన మురళీరవళి నిఖిల జగాలకు
నీ మృదు నిత్య నివాళి.
నీ మృదు మోహన మురళీరవళి నిఖిల జగాలకు
నిత్య నివాళి బృందావనిలో నవరస కేళి,
బృందావనిలో
నవరస కేళి భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట దీపావళి.
గోపాల
రావేలా
దర్శనమీయవదేల నీ దర్శనమీయవదేల గోపాల.
గోపాల రావేల గోపాల రావేల. ఆ ఆ ఆ.